పులివెందుల పేరు చెబితే చాలు అక్కడి రాజకీయం, ఫ్యాక్షన్ నేపథ్యం, దాడులు, హత్యలు అందరి మదిలో మెదులుతాయి. అక్కడేం జరిగినా ప్రత్యక్షంగానో పరోక్షంగానో వైఎస్ కుటుంబ పాత్ర ఉంటుంది అనేది పబ్లిక్ టాక్. ఎందుకంటే నాలుగున్నర దశాబ్దాలుగా పులివెందుల అంటే వైఎస్ ఫ్యామిలీనే గుర్తొస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మొదలు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ కుటుంబ సభ్యులే ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందులలో దాడులు, ప్రతిదాడులు సంస్కృతే లేదు అనటం యావత్ రాష్ట్రాన్నే కాదు పులివెందుల ప్రజలను విస్మయానికి గురిచేసింది. అవునా, నిజమా అంటూ ముక్కున వేలేసుకున్నారు. పులివెందులకు ఫ్యాక్షన్ను పరిచయం చేసిందే వైఎస్ ఫ్యామిలీ అని అక్కడి రాజకీయాలు బాగా తెలిసిన వారు చెబుతూ ఉంటారు. స్కెచ్ గీసేది రాజశేఖర్ రెడ్డి, అమలు చేసేది రాజారెడ్డి అని టీడీపీ లీడర్ బీటెక్ రవి స్ట్రైట్గా ఆరోపణలు చేశారు. వాళ్ళ ఫ్యామిలీకి స్ట్రాంగ్ బెల్ట్గా ఉన్న లింగాల మండలంలో నెత్తురు పారించారు అని ఆరోపించారు. కనపాపల్లి రఘురామిరెడ్డి, పెదగూడాల కృష్ణారెడ్డి మర్డర్లతో ఆధిపత్య రాజకీయాలకు పునాది వేశారని చెప్పారు. ఆ తర్వాత డైనమైట్లతో ఇంటిని పేల్చేసి పార్నపల్లె సూర్యనారాయణ ప్రాణం తీశారు అని హిస్టరీని బయటపెట్టారు. రాజకీయంగా ఎదిరించి నిలబడిన లాయర్ పార్థసారథి రెడ్డి హత్యకు విఫలయత్నం చేశారు అని, చివరికి వాళ్ల చేతిలో jagan reddy తాత రాజారెడ్డి బలైపోయారు అని చెప్పుకొచ్చారు. మచ్చుకు ఇవి కొన్నేనని చెప్పుకుంటూ పోతే పులివెందుల హత్యాకాండ లిస్టు చాలా పెద్దగా ఉంటుంది అన్నది రవి మాట.
అసలు వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళు మాట్లాడిన విధానం జగన్మోహన్ రెడ్డి గారు చూస్తుంటే తమకు అసలు క్రైమ్ అంటేనే తెలియనట్టు, వాళ్ళ కుటుంబానికి అసలు ఏమాత్రము వాళ్ళ క్రిమినల్ హిస్టరీ లేనట్టు, అసలు చాలా నంగనాచులు పతితులైనట్టు ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడ్డాం. అసలు ఇలాంటి సాంప్రదాయం పులివెందుల్లో ఎప్పుడూ లేదు. అసలు అంటే ఇట్లా భయభ్రాంతులు చేయడం ఎప్పుడూ లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ కుటుంబము ఇంతవరకు మనుగడ సాగించిందంటే మర్డర్లు చేసి ప్రజలను భయభ్రాంతులు చేసి ఆ భయం మీద కట్టిన పునాదులతో ఈరోజు మీరు రాజకీయం నడుపుతూ ఉన్నారు. అసలు మీరు పుట్టి మీ రాజకీయ పునాదే అసలు ప్రజలను భయభ్రాంతులు చేసి పుట్టింది.
ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉన్న jagan reddy మొన్నటి ఎన్నికల తర్వాత వైసీపీ కార్యకర్తపై దాడిని ఖండిస్తూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం విడ్డూరంగా ఉంది అన్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఎంతో మంది ప్రాణాలు తీసిన చరిత్ర వాళ్ల ఫ్యామిలీకి ఉందన్నారు. ఎన్నికల రోజున టీడీపీ నాయకుల బట్టలు ఊడదీసి కొట్టారు అని, అందుకు ప్రతీకారంగానే ఎలక్షన్ రిజల్ట్ తర్వాత వైసీపీ కార్యకర్తపై దాడి జరిగిందని గుర్తు చేశారు. భయమే పెట్టుబడిగా ఫ్యాక్షన్ పునాదులపై రాజకీయాలు చేసిన వైఎస్ ఫ్యామిలీ హిస్టరీ jagan reddyకి తెలియదా అని స్ట్రైట్గా క్వశ్చన్ చేశారు బీటెక్ రవి. జగన్ యువకుడిగా ఉన్నప్పుడే ఓ ఎస్ఐని కొట్టారు అన్నది అభియోగం.
అది నిజమేనని పౌర హక్కుల సంఘం రాసిన పాలగళ్ల పుస్తకంలోనూ ఉందన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అయ్యే నాటికి నాకు కోప నరం తెగిపోయింది అని పైకి అమాయకత్వం ప్రదర్శించిన చిన్న కార్యకర్తలతో మొదలుపెట్టి పరిటాల రవి మర్డర్ దాకా ఆయన పాలనా కాలంలో పదుల సంఖ్యలో మర్డర్స్ జరిగిన విషయాన్ని ప్రస్తావించారు. కడప హాస్పిటల్ దగ్గర jagan reddy పక్కనే నిలబడ్డ సతీష్ రెడ్డి కూడా టీడీపీలో ఉండగా వైఎస్ కుటుంబ బాధితుడు కాదా అని నిగ్గదీశారు. దాడుల సంస్కృతి ఎక్కడ మొదలైందో సతీష్ రెడ్డిని అడిగితే క్లియర్గా చెబుతారు అని అన్నారు. జగన్ సొంత బాబాయ్ వివేకానందరెడ్డి హత్య చేసిందెవరో చెప్పాలి అని సూటి ప్రశ్నలు సంధిస్తున్నారు. ఆరేళ్లు గడుస్తున్నా who killed బాబాయ్ అనే క్వశ్చన్కు ఆన్సర్ ఎందుకు దొరకటం లేదు అని నిలదీశారు. వివేక హత్యతో ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధం ఉన్న ఇద్దరిని లేపేసింది ఎవరో అందరికీ తెలుసన్నారు. ఒకప్పుడు పులివెందులకే పరిమితమైన ఫ్యాక్షనిజం జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాక రాష్ట్రం నలుమూలలకు విస్తరించిందన్నారు. ఎదిరించిన వాళ్లపై కేసులు పెట్టి జైళ్లలో మగ్గబెట్టారని, వేధింపులతో నిత్య నరకం చూపించారు అంటూ ఫైర్ అయ్యారు.
గతంలో ఎత్తుకుంటే విలేకరు నారాయణ కానీ, నంద్యాలపల్లి శివరామరెడ్డి మర్డర్స్తో లింగాల మండలంలో వచ్చి పెదగుడాల కృష్ణారెడ్డి కావచ్చు, పార్నపల్లెలో ఆ తర్వాత సూర్యనారాయణ గారి ఇంటిని పేల్చడం కావచ్చు, ఇలా ఒకటి రెండు మూడు చెప్పుకుంటే అసలు మీరు పుట్టి మీ రాజకీయ పునాదే అసలు ప్రజలను భయభ్రాంతులు చేసి పుట్టింది. అసలు ఆ పిల్లాడంట ఎవరో ఇరవై ఏళ్ళు చాలా పిల్లాడు అమాయకుడు అని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇదే జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. రెండు వేల ఐదులో పులివెందుల నగరగుట్టి నగరగుట్ట ప్రాంతానికి చెందిన ఇద్దరు ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ వాళ్ళను నిజంగా మీరు గొంతులు కోసి రాయలాపురం దగ్గర బ్రిడ్జి కింద పెట్టడం వాస్తవం కాదు. ఆ రోజు వాళ్ళు ఏమైనా వృద్ధుల? పద్దెనిమిదేళ్ళు పంతొమ్మిదేళ్ళు. ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే ఆ సంఘటన జరిగేటప్పటికి ఆయన పులివెందుల్లో ఉన్నాడు. చంపే వాళ్ళు, సార్ మేము ఇట్లా రెండు మర్డర్లు చేస్తానా పిల్లలను, నువ్వు ఉండడం బాగుండదంటే అప్పటికప్పుడు ఆయన బెంగళూరు పారిపోయినాడు. కనీసం అప్పుడైనా రే ఇది మంచి పద్ధతి కాదు, పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ వయసు ఉండే వాళ్ళని చంపడం కరెక్టే. ఈరోజు ఏదైతే అమాయకుడు పిల్లాడు అని చెప్తాడే ఆ రోజు వీళ్ళన్నా నిన్న అదేదో దాడి మాత్రమే జరిగింది అక్కడ. నువ్వు రెండు గొంతులు కోసి లాయలాపురం బ్రిడ్జి కింద పెట్టి నీకు తెలిసి జరిగింది ఆ విషయం చెప్పినాక నువ్వు బెంగళూరు పోయినావు అంటే మీరు ఇట్లాంటివన్నీ మాట్లాడుతా అంటే ఇక్కడ ప్రజలు వీళ్ళంతా చూస్తా కూడా భయంకరంగా నవ్వుకుంటా. పక్కనే నా పెద్ద మనిషి ఆయన ఆయన ఏం మాట్లాడుతున్నాడు, అసలు చా ఏం చేసినా కూడా మేమేం చేయము, మేము అహింసా పద్ధతిలో ఉంటాము అది ఇదని మాట్లాడుతున్నాడు. ఆయన సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకొని నిన్ను పక్కన పెట్టుకొని ఆ విధంగా ప్రెస్ మీట్ మాట్లాడతా మేము శాంతి కాముకులము, పులివెందుల ఆ సాంప్రదాయం లేదంటున్నాడే. రెండు వేల ఐదు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేలుపుల సంఘటనలో అందరికీ మాకందరికీ ఏమని చెప్పాం, మీరు మా గన్మెన్ కాలిస్తే నేను కాల్చినానని నా మీద కేసు పెట్టానని నువ్వు ఐదారు నెలలు జైల్లో ఉన్నావు, ఇప్పటికీ నీ మీద త్రీ not two section ఉంది.
ఆ తర్వాత ఇప్పుడు నువ్వు ధైర్యంగా చెప్పగలవా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ రాజారెడ్డి కానీ వాళ్ళు చాలా మంచోళ్ళు, వాళ్ళు నా మీద ఏ దురుద్దేశంతో కేసు పెట్టలేదు, ఆ రోజు నేనే ఫైట్ చేసి తర్వాత నన్ను నేను కాపాడుకునేదానికి గన్మెన్ ఫైట్ చేసినాడని చెప్పినానని ఈరోజు నీకు మళ్ళీ దమ్ముందే చెప్పగలవా? వాళ్ళు పక్కన పెట్టుకుని నిన్ను మాట్లాడుతుంటే నీ బుద్ధి ఏమైంది? ఆ రోజు ఆ రోజు ఫైట్ చేసింది గన్మెనా మీరా? ఆ రోజు ఫై ఫైట్ చేసింది గన్మెన్ అనే విషయం మీకు తెలుసు, మాకు తెలుసు. అయినా సతీష్ రెడ్డి గారే ఫైట్ చేశారని చెప్తా అంటే మళ్ళీ వాళ్ళని పక్కన పెట్టుకుని వాళ్ళు ఏదంటే అది మాట్లాడుతా అంటే కూడా దానికి దానికి మీరు వంత పాడుతూ ఉండడం ఇది చాలా దారుణమైన విషయం.
దాడుల సంస్కృతికి ఇప్పుడు బీజం వేస్తే చివరికి టీడీపీ వాళ్లకే చుట్టుకుంటుంది అని jagan reddy బెదిరించడం దారుణమని బీటెక్ రవి మండిపడ్డారు. రక్తంలో తడిసి ముద్దైన వారు, రక్తపు టేర్లు పారించిన వారు, ఒళ్ళంతా రక్తం పూసుకుని తిరుగుతున్నవారు, రక్తపు మరకల చొక్కాలు ధరించిన వాళ్ళు చిలకల పలుకులు పలికితే నమ్మేది ఎవరు అని ప్రశ్నించారు. జగన్ మాటలు విని కాదు, రాష్ట్ర ప్రజలే కాదు, పులివెందుల వాసులు షాక్ అయినట్లు చెప్పారు. ఫ్యాక్షనిజమే ఆయుధంగా, భయమే పెట్టుబడిగా నాలుగున్నర దశాబ్దాలుగా రాజకీయాలు చేస్తూ ఇప్పుడు జరిగిన ప్రతీకార దాడిపై హడావిడి చేయటం హాస్యాస్పదంగా ఉందన్నారు. jagan reddy నీతి సూక్తులు చెప్పే ముందు ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకుంటే బాగుంటుంది అని సూచిస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఒక భయాన్ని క్రియేట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ నేను చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి కూడా చెప్తా ఉన్నా, ఒక చెడు సాంప్రదాయానికి నాంది పలుకుతా ఉన్నారు. దయచేసి ఆపండి. ఆపకపోతే మాత్రం ఎల్లకాలం మీరే అధికారంలో ఉండరు. అధికారం మారిన రోజున ప్రజలు చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న ఈ అన్యాయాలను చూసి శిశుపాలుని పాపాలు పండినట్టుగా ఆ పాపాలు చాలా వేగంగా పండుతూ ఉన్నాయి. అధికారం మారిన రోజున తాను చేస్తా ఉన్న ఈ చెడు సాంప్రదాయం తనకే చుట్టుకుంటుంది. ఈరోజు దెబ్బలు తగిలినా దెబ్బలు తిన్నా ప్రతి ప్రతి ఒక్కరూ కూడా రేపొద్దున ఇదే మళ్ళీ అటువైపున చేసేదానికి మీరంతటి మీరే బీజం వేస్తూ ఉన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.